హాయ్ అండి. నాన్న చి- మా అమ్మ ఇప్పుడు మా నాన్నకి రొట్టె చేస్తుందండి.
అదనమాట సంగతి. ఈరోజు నేను జొన్న రొట్టె ఎంత ఈజీగా చేసుకోవాలో చూపిస్తా. యాక్చువల్లీ జొన్న రొట్టె అంటే చాలామంది భయపడతారు, చేయడం చాలా కష్టం అని చెప్పి. ఇప్పుడు నేను చేసిన నేను చెప్పే ప్రాసెస్లో చేస్తే ఫస్ట్ టైం కూడా చాలా మెత్తగా వస్తాయి జొన్న రొట్టెలు. చూడండి ఒకసారి. సో దానికోసం మనం ఒక కడాయి అన్న గిన్నె అన్న ఏదైనా సరే అడుగు కొంచెం మందంగా ఉన్నది తీసుకోవాలి. దాంట్లో ఒక కప్పు వాటర్ పోయాలి. వాటర్ పోసినాక కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సో ఆ వాటర్ మంచి మసిలిన తర్వాత ఏ కప్తో అయితే వాటర్ తీసుకున్నామో సేమ్ కప్ తోటి మనము పిండి కూడా వేసుకోవాలి. పిండి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. వాటర్లో మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఒక టెన్ టెన్ మినిట్స్ అట్లనే ఉంచుకోవాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా మూత పెట్టి ఉంచుకోవాలి. సో అయిపోయింది టెన్ మినిట్స్. టెన్ మినిట్స్ తర్వాత పిండిని ఒకసారి మొత్తం మంచిగా కలుపుకోవాలి చేతితోని. లైట్గా వేడిగా ఉంటుంది, కలుపుకోవాలి. సో ఇక్కడ నేను తీసుకున్న పిండి రెండు రొట్టెలకు అవుతుంది. దాంట్లోంచి ఒక్కొక్క రొట్టెకి సపరేట్ సపరేట్ తీసుకొని చేసుకోవాలి. సో ఫస్ట్ ఒక రొట్టెకు సరిపడంత పిండి తీసుకున్నాం. పిండి తీసుకొని మనం దేనిపైన అయితే చేస్తామో దానిపైన పిండిని మంచిగా ఇట్లా చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకున్నట్టు మనం ఎంత మంచిగా చేసుకుంటే దాంట్లో ఏమైనా ఉండల్లాగా పిండి ఉంటే అది పోతుంది అన్నమాట. పోతుంది, ప్లస్ మనకి సాఫ్ట్గా వస్తాయి. దీంతో రొట్టెలు పొంగుతాయి, సాఫ్ట్గా వస్తాయి మెత్తగా. సో ఫస్ట్ పిండిని ఇట్లా చేయి మీదనే ఒత్తుకోవాలి, కొంచెం వెడల్పు అయ్యే వరకు చేయి మీద ఒత్తుకొని తర్వాత మనము మన చపాతీ బేలన్ ఉంటుంది కదా, చపాతీ బేలన్ తోటి చపాతీ చేసుకున్నట్టే చేసుకోవాలి. ఇంకా సేమ్ ఇంకా ఇట్లనే చేసుకుంటూ ఉండాలి. ఇంకా మనకి పిండి ఏమైనా అంటుకుంటుంది బేలన్కి, లేకపోతే కింద ఏమైనా అంటుకుంటుందంటే పొడి పిండి వేసుకోవాలి. ఇంకా పొడి పిండి వేసుకుంటా ఇట్లనే చేసుకుంటూ ఉండాలి. నార్మల్ మన గోధుమ రొట్టెలు చేసుకున్నట్టు చేసుకోవాలన్నమాట. మనకి తెలుస్తుంది కదా చపాతీలు చేసే వాళ్ళకి కార్నర్స్ సన్నగా ఉన్నాయా లావుగా ఉన్నాయా అని. సేమ్ అట్లనే చేసుకుంటూ ఉండాలి. మనం పక్కన చూసిన చూసినట్టయితే ఆల్రెడీ నేను పెంక పెట్టేసుకున్నాను ఫస్టే. ఎందుకంటే జొన్న రొట్టెకి పెంక మంచిగా వేడి కావాలి. వేడి అయినాక రొట్టె వేస్తే మంచిగా ఉంటుంది.
ఇప్పుడు నేను ఫస్ట్ రొట్టె వేసేసినాను. ఇంకా మంచి వేడైంది. వేడైన తర్వాత వేసిన. వేడైన తర్వాత వేస్తే వేయగానే మీకు మధ్య మధ్యలో బబుల్స్ వస్తుంటాయి. అది కాలిన దగ్గర పొంగులు వస్తాయి కదా, పొంగు వస్తుంది, మనకు తెలుస్తుంది అనమాట. సో కింది సైడ్ మంచి కాలినాక తీయాలి. చూడండి ఎంత మంచి పొంగుతుందో జొన్న రొట్టె. అట్లా మనం ఫస్ట్ అట్లా మంచిగా పిసుక్కున్నాం కదా, దానివల్ల రొట్టె కూడా చాలా బాగా పొంగుతుంది. మంచిగా మనకి పొరలు వస్తాయి, రొట్టెలు కూడా రెండు పొరలు వస్తాయి. సో ఇట్లా మనకి ఏ సైడ్ అయితే కాలలేదో ఆ సైడ్ అట్లా పెంక పైన ఎక్కువ వేడి మధ్యలోకి బాగా వేడి తగులుతుంది కదా, మధ్యలోకి వేసుకుంటూ కాల్చుకుంటూ ఉండాలి. ఎటు కాలలేదో అటు తిప్పుకుంటూ కాల్చుకుంటూ ఉండాలి. రెండు రొట్టెలు చేసిన చూడండి, రెండు రొట్టెలు కూడా ఎంత మెత్తగా వచ్చినాయి మంచిగా. మీకు చూస్తేనే అర్థమవుతుంది అవి ఎంత మెత్తగా వచ్చినాయో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.